తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. ప్రియమైన వాళ్ళారా, ఇది మనకి పేతురు గారు నీళ్ల మీద నడవడానికి ప్రయత్నించిన సందర్భంలో జరిగిన ప్రక్రియ. యేసు ప్రభువారి శిష్యులందరూ కూడా దోణిలో వారు ప్రయాణం చేస్తున్నారు. అదే సమయంలో యేసు ప్రభువారు వారికి నీళ్ల మీద నడుచుచూ వచ్చుచూ కనపడ్డారు. వారు మొదట భూతం అనుకున్నారు, కానీ యేసు ప్రభువారు భయపడొద్దు అన్నారు. అయితే నువ్వు నిజంగా ఆయనవే అని చెప్పడానికి నేను నీళ్ల మీద నడవడానికి నాకు సెలవిమ్మని పేతురు గారు అడిగినప్పుడు రమ్మని యేసుప్రభు వారు చెప్పారు. పేతురు వస్తూ గాలికి భయపడి మునిగిపోయినప్పుడు ఆయన అతన్ని చేయి పట్టుకుని నీలో అల్పవిశ్వాసం ఎందుకుందని చెప్పి అతన్ని బలపరిచి ఆ పేతురుతో పాటు యేసుప్రభు వారు దోణి ఎక్కారు. అప్పుడు గాలి అణిగింది, సముద్రం కూడా నిమ్మలపరచబడింది. అది చూసినటువంటి శిష్యులు యేసుప్రభు వారితో అన్నారు, నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కడం ప్రారంభించినట్లు మనకు అక్కడ అర్థమవుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ అద్భుత కార్యాన్ని చేయటం, ఆయన నేల మీద నడవటం గొప్ప విషయం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.